పల్లవి అయితే ఇదంతా ఎవరు చేశారని అయితే జుట్టు పీక్కుంటూ ఉంటుంది. మా డాడీ ఎందుకు ఇదంతా చేశారని చెప్పి జుట్టు పీక్కుంటున్న పల్లవి దగ్గరికి అయితే అవని వచ్చి ఇదంతా ఎలా జరిగింది, మీ డాడీ ఎందుకు ఇలా చేశారు అని జుట్టు పీక్కుంటున్నావా, నువ్వు అలా జుట్టు పీక్కోవడం నాకు ఇష్టం లేదు పల్లవి, నీకు నేను నిజం చెప్తాను కదా, ఇదంతా మీ డాడీ ఎలా చేశారో నేను చెప్తాను కదా అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి షాక్ అయ్యి పల్లవి అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. అవును, నువ్వు మీ డాడీ ఆడిన నాటకాన్ని నేను ఎలా కనిపెట్టను అనుకుంటున్నావా ఏంటా అనేది అనుకుంటూ ఉంటుంది. ఇదంతా నీ తెలివితేటలతో చేసావని అర్థమైంది, కానీ నీ తెలివితేటలతో ఇతరులని మట్టి కల్పించాలని చూసావు చూడు, అది ఆ మనస్తత్వానికే నాకు అస్సలు నచ్చడం లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇదంతా మీ డాడీతో చేపించింది నేనే అనేది అంటూ ఉంటుంది. అది ఎలా అనేది నేను చెప్తాను, నేను నీకు ఈ విషయం చెప్పిన వెంటనే నువ్వు మీ డాడీని వెళ్ళి కలవడం అదంతా నేను ఫాలో అయ్యాను, అదంతా ఫాలో అయ్యి అదంతా నేను కనిపెట్టి మీ డాడీకి చెప్తే కానీ మీ డాడీ ఇదంతా చేశారు అనేది చెప్తూ ఉంటుంది. ఆ మాటలకి పల్లవి అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. ఏంటి మళ్ళీ నా దగ్గర ఇంకో నాటకం స్టార్ట్ చేసావా అని అవనీతో అయితే పల్లవి అంటూ ఉంటుంది. కాదు, నువ్వు కారులో నుంచి వెళ్ళడం, మీ డాడీని కలవడం, వాళ్ళని దాచిపెట్టేయండి అని అనడం అంతా నేను నిన్ను ఫాలో అయ్యి మొత్తం చూశాను. మొత్తం చూసి నేను అదంతా నేను నా ఫోన్లో రికార్డ్ చేశాను. అది వీడియో తీసి మీ బ్లాక్మెయిల్ చేశాను. ఇది కానీ ఇంట్లో అందరికీ చూపించానంటే ఇక మీ పరిస్థితి ఏంటో కూడా మీకు తెలిసిపోతుంది. అందుకే మీ డాడీ కోరండి వచ్చి ఇది నిజమంతా ఒప్పించారు అనేది అంటూ ఉంటుంది. అలా అనగానే ఆ వీడియో చూసి పల్లవి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక వాళ్ళ డాడీతో తను ఆడిన మాటలు అవన్నీ అయితే వింటూ ఉంటుంది. అలా వినగానే ఒకసారిగా పల్లవి షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇప్పుడేమంటావు పల్లవి, నువ్వే తెలివైందనివి కాదు, పక్క వాళ్ళని కూడా కొంచెం ఆలోచించి నీ ప్రయత్నాలు చెయ్యు అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది పల్లవికి అవని. షాక్లో ఉండిపోతుంది పల్లవి అవని చేసిన పనికి.